కూడా నిజంగా ఇప్పుడు ఎస్పెషల్లీ మనం చూస్తే దీని వెనక ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్ అనేటటువంటి ఒక వాదన కూడా ఉంది. ఎందుకంటే గతంలో మనం చూసాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో వచ్చినటువంటి నిధులు కావచ్చు, అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినటువంటి నిధులు కావచ్చు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూటమిలో ఉండడం కారణంగా వస్తున్నటువంటి నిధులు కావచ్చు. సో వీటన్నిటికీ పవన్ కళ్యాణ్ గారే కారణం అనుకోవచ్చా, లేకపోతే ఏమైనా ఇతర కారణాలు కూడా ఉన్నాయనుకోవచ్చా మనం? వెంకటేశ్వర గారు,
గుడ్ మార్నింగ్ రాజు గారు, మీకు అలాగే ప్యానల్లో ఉన్న మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ప్రైమ్ నైన్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు. ముందుగా ఆంధ్రుల ఆరాధ్య దైవం మన మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి వర్ధంతి ఈరోజు, ఆయనకి నివాళులు అర్పిస్తూ ముఖ్యంగా పోలవరం గురించి, విశాఖ ఉక్కు గురించి మాట్లాడుకుంటున్నాం కదా రాజుగారు.
ఓకే.
ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అప్పుడు ఇలాగే మన విశాఖ ఉక్కు కొంచెం సమస్యల్లో ఉంది, కొంచెం లోటు బడ్జెట్లోకి వెళ్ళిపోతుందని అప్పుడు చంద్రబాబు గారి ప్రయత్నం నుండి, వాజ్పేయి గారి ఉదారతనండి, అప్పుడు కూడా పదహారు వేల పదహారు వందల కోట్లతోటి అప్పుడు ఈ దీనికి కాస్త పునరుజ్జీవింపజేశారు. ఇప్పటికి యాభై సంవత్సరాలు విశాఖ ఉక్కు మనం సాధి సాధించుకొని ఆంధ్రుల విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది పోరాటాలతో కనీసం ముప్పై ఆరు మంది, ఇందాక మిత్రుడు తెలుగుదేశం పార్టీ మిత్రుడు చెప్పినట్టు ముప్పై ఆరు మంది బలిదానాలతో ఏర్పడ్డ ప్రాజెక్ట్ అది, మన కంపెనీ అది ఉక్కు కర్మాగారం. అందులో తెలంగాణ వాళ్ళు కూడా కొంతమంది ఆత్మ బలిదానం చేసుకున్నారు. పాయింట్కి వస్తే అప్పట్లో పదహారు వందల కోట్లతో ఊపిరి పోస్తే ఇప్పుడు తీవ్రమైన సంక్షోభం. ఇది ఇవాళ వచ్చింది కాదు, ఐదు సంవత్సరాల నుంచి కూడా అక్కడ కార్మికులు అనేక మంది ఉద్యమాలు చేస్తూ ధర్నాలు చేస్తూ అక్కడ కంటిన్యూషన్ గా జరుగుతుంది ఉద్యమం. అయినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు అక్కడ పలకరించిన పాపాన్ని పోలా. అయితే ఇప్పుడు ఆ అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అక్కడ శ్రీనివాస్ యాదవ్ గారిని, పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు, ఆయన కూడా దీక్ష చేశారు కోసం దీనికోసం. ముఖ్యంగా ఈ ఈ విజయం ఉమ్మడి కూటమి ప్రభుత్వంగా నేను చూస్తున్నాను. ఎందుకంటే అసలు అమ్ముతూ అమ్మేస్తున్నాం అంటే పబ్లిక్ గా కేంద్ర ఆర్థిక మంత్రి గారు చెప్పేశారు, నిర్మలా సీతారామన్ గారు, ఈ ప్రాజెక్ట్ను మేము అమ్మేస్తున్నాం, సాధించలేము, మనం దీన్ని ప్రజలకు తీసుకోలేము, అప్పులు ముప్పై ఆరు వేల కోట్లు దాదాపుగా అప్పులైపోయి ఉన్నాయి అని చెప్పి చెప్పారు. అయితే అటువంటి దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజల విజయంగా కూడా భావిస్తున్నాను నేను. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకో తెచ్చుకున్నారు కాబట్టే ఈ కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ముగ్గురు పట్టుబట్టి టోటల్ గా ఇప్పుడు ఇది పూర్తిగా కూటమి విజయం, ఆంధ్రప్రదేశ్ ప్రజల విజయం. ఇంకొకటి ఏంటంటే దీంతో ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లతోటి ఆ పూర్తిగా సమస్య పరిష్కారం ఏంటంటే కాలేదు.
వెంటిలేటర్ మీద ఉన్న ఒక వ్యక్తిని ఆక్సిజన్ ఇచ్చి ఊపిరి పోసి నిలబెట్టారు. దీన్ని పూర్తిగా దీనికి విజయం సాధించాలంటే సెయిల్లో దీన్ని విలీనం చేయడం ఒక ఏకైక మార్గం. అయితే అది టైం ఉంది కదా, దానికి ఇప్పుడిప్పుడే మొత్తం జరిగిపోవాలంటే ఏది కాదండి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని పూర్తిగా అభినందిస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని. అలాగే దీనిలో మీరు అన్నారు కదా పవన్ కళ్యాణ్ గారి పాత్ర, డెఫినెట్ గా పవన్ కళ్యాణ్ గారు కూటమి విజయంలోనే గేమ్ చేంజర్. అలాగే ఇప్పుడు దీనిలో కూడా కేంద్ర ప్రభుత్వం ఈ నిధులే కాదు, ఇప్పుడు ఉదాహరణకి పోలవరం ఉంది, పన్నెండు వేల ఐదు వందల కోట్లు పోలవరం నిర్వాసితులకు కూడా ఆల్రెడీ మీరు చెప్పినట్టుగా మీరు మీరే మీకు వ్యాఖ్యాతలు చెప్పారు, తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు దాదాపుగా వాళ్ళకి నిర్వాసితులకు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ పోలవరం స్టార్ట్ చేసుకోవడం కోసం డయాఫ్రమ్ వాళ్ళు రేపో మాకు బిగిన్ కాబోతుంది పన్నెండు వేల ఐదు వందల కోట్లు దాదాపుగా. అమరావతి పదిహేను వేల కోట్లతో అమరావతి ఒకటి రెండు రోజుల్లోనే పనులన్నీ బిగిన్ కాబోతున్నాయి. అలాగే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు గతంలో మనం గత ఐదు సంవత్సరాలు నిజాయితీగా మాట్లాడుతున్నా, నేను మళ్ళీ ఏ రాజకీయ పార్టీని నేను ఏదో సపోర్ట్ చేస్తున్నాను దయచేసి ఎవరు అనుకోవద్దండి. గత ఐదు సంవత్సరాల్లో మనం ప్రజలందరూ చూసాం కళ్ళతోటి, ఈ యొక్క ప్రాజెక్టులు పెద్దగా వచ్చి పాపన పోలేదు, ఉద్యోగాలు లేవు, పైపెచ్చు పెట్టుబడులు రాలేదు. కానీ అద్భుతంగా మొన్న ఇటీవలే గత వారంలో వారం రోజుల క్రితం బహుశా ప్రధానమంత్రి గారు విశాఖపట్నానికి వచ్చి రెండు లక్షల ఎనిమిది వేల కోట్లు ప్రకటించారు. ఎప్పుడైనా చూసామా ఇండియాలో? అంటే గత గత ఐదేళ్ల ప్రభుత్వంలో గుజరాత్కు ఒక లక్ష కోట్లు ప్రకటిస్తేనే అందరం గగ్గోలు పెట్టాం. మా బొట్టోళ్ళు, మీ బొట్టోళ్ళు, మీడియా వాళ్ళు, మనం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కోరుకునే అందరం కూడా ఇదేంటి మన రాష్ట్రానికి అన్యాయం జరిగిపోతున్నా, ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, నాయకులు పట్టించుకోవట్లేదు అని చెప్పి చాలా బాధపడిపోయాం. కానీ నిన్న రెండు లక్షల ఎనిమిది వేల కోట్లు మనకి నిధులు ప్రకటించడమే కాదు, ఓపెన్ ప్రారంభోత్సవాలు చేశారు, కొన్నింటిని ఇనాగ్రేషన్ కూడా చేశారు, రోడ్లు అవి గట్రా. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు సార్, ఈ ఏడు నెలల్లో సాధించింది ఏమీ లేదంటే ఎందుకు లేదు, ఉంది. అంటే ఇచ్చిన ఆరు గ్యారంటీలని పక్కన పెడదాం, అందులో మూడు దాదాపుగా అతన్ని అమలు చేశారు, ఇంకో మూడు చేయాల్సి ఉన్నాయి ముఖ్యమైనవి. వాటి గురించి డిమాండ్ చేయడంలో తప్పులేదు, కానీ ఇచ్చిన వాటి గురించి మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయాలి.
Okay okay okay
ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఒక్క మాటలో చెప్తానండి.
correct, ఖచ్చితంగా వెంకటేశ్వర.
పవన్ కళ్యాణ్ గారు గేమ్ చేంజర్ అనుకున్నప్పుడు అదే కాదు, రాజకీయాలను కూడా ఒక వినూత్నమైన కొత్త పందాలో రాజకీయాలను నడిపే ఒక వ్యక్తిగా, రాజకీయాలకు ఒక దిక్సూచి అంటాం మనం ఒక వ్యక్తిని. అంత మహోన్నత ఆయన ఆయన భావాలు కానీ, ఆయన ఆచరించే విధానాలు కానీ, ఆయన నడుస్తున్న నడవడి కానీ, ప్రజలకి దగ్గరగా వెళ్ళాలని ఆయన తపన, నేర్చుకోవాలని ఆరాటం, ఇవన్నీ చూసిన తర్వాత పైపచ్చి ఆయనలో ఉన్న నిజాయితీ.
ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా సరే తన క్యాడర్ను లేక కొంత ఏదో కొంత ఆస్తులు సంపాదించుకున్న ఆలోచన ఉంది. కానీ మొట్టమొదటి హిస్టరీలో ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో తన కష్టపడ్డ సంపాదనని ప్రజలకు పెట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఓకే అండి, okay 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 Venkateswara గారు, యా ఓకే ఓకే
అందువల్ల కేంద్ర ప్రభుత్వాన్ని అభినందించాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందించాలి. Thank you. Next okay okay okay.
అలాగే, great, okay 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 yeah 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 good morning Vivek Babu గారు.